సో ఇది ఈరోజు పూరి నుండి కోణార్క్ వెళ్తున్నాము. ఇదంతా ఏసీ బస్ అన్నమాట. అంతేనా? వాళ్ళు చెప్పారు అట్లా. సరే, హాయ్.
మనది మనమే చూసుకోవాలి.
సో ఇదంతా
This is Konark temple journey.
So ఇది మేము పూరి నుండి కోణార్క్ వెళ్తున్నాము. ఇది పూరి మెయిన్ రోడ్ అనమాట, రథయాత్ర జరిగే రోడ్డు. టెంపుల్ నుండి ఒక 100 మీటర్స్ ముందు ఈ బస్సెస్, ఏసీ బస్సెస్ అవుతాయి. ఇక్కడ గవర్నమెంట్ బస్సెస్ అన్నమాట ఇవి. మనకి ఇక్కడ నుండి పూరి నుండి కోణార్క్ వెళ్ళడానికి 50 రూపీస్ పర్ హెడ్ అంతే. ఏసీ బస్సులో జస్ట్ 45 మినిట్స్ ట్రావెల్ ఉంటుంది, 35-40 కిలోమీటర్స్ అనుకోండి. ఈజీ మెథడ్, మనకి ఎనీ టైం ఒక హాఫ్ అన్ అవర్కి ఒక బస్సు ఉంటుంది. ఇప్పుడు ఈ బస్సులో జస్ట్ మేము ఒక 15 మెంబర్స్ మాత్రమే ఉన్నాం, ఇంకా ఫుల్ కాలే బస్సు, సీట్లు ఖాళీగా ఉన్నాయి ముందు వెనకాల. ఈ ఏసీ బస్సు కాబట్టి ఇక్కడ ఎండ బాగా కొడుతుంది. ఇప్పుడు జూన్ ఇవాళ 15th, June 15th 2025. AC bus కాబట్టి హాయిగా వెళ్ళొచ్చు అనమాట. జస్ట్ 50 రూపీసే. మనం ఇక్కడ నుండి బస్ స్టాండ్కి వెళ్ళడం అవసరం లేదు. టెంపుల్ సరౌండింగ్ మీరు ఉన్నట్లయితే టెంపుల్ సరౌండింగ్ నుండి జస్ట్ 100 మీటర్స్ ముందుకు వస్తే ఈ బస్సెస్ అన్నీ లైన్గా నిలబడతాయి. మీరు ఏమైనా డౌట్ ఉంటే అడిగేకొచ్చు. బోర్డు ఉంటుంది ఒడిషా భాషలో, ప్లస్ ఇంగ్లీష్లో ఉంటుంది, హిందీలో కూడా ఉంటుంది. అవసరమైతే డ్రైవర్ని అడిగి కూడా మనం మీరు బస్ ఎక్కి మీ మీ గమ్య స్థానాలకు చేరుకోవచ్చు. ఇది అన్నమాట పూరి బస్ స్టాండ్. మనం పూరి బస్ స్టాండ్ అక్కడ బస్ ఎక్కాము. ఇక్కడ టెంపుల్ ముందు బస్ ఎక్కితే మళ్ళీ బస్ స్టాండ్లకే తీసుకొచ్చిండు. ఇక్కడ మళ్ళీ పికప్ చేసుకొని తీసుకెళ్తాడు. ఇక్కడ ఎక్కువ ప్రైవేట్ బస్సెస్ మాత్రమే ఎక్కువ రన్ అవుతాయి. అన్ని ఏసీ బస్సులు, చాలా వరకు ఏసీ బస్సులు ఉంటాయి. మొత్తానికి అయితే హాయిగా ఉంది బస్సులో. Puri bus stand. So friends, మనం ఇప్పుడు బస్సులో ఉన్నాం కదా, పూరి నుండి కోనార్క్ వెళ్తున్నాం కాబట్టి ఈ రోడ్డు పక్క నుండి ఇక సముద్రం స్టార్ట్ అయింది. ఇక్కడ ఒక 20 కిలోమీటర్స్ ఆఫ్టర్ పూరి నుండి 20 కిలోమీటర్ల నుండి స్టార్ట్ అవుతుంది. ఇక ఇది మన పక్క పక్కన బీచ్ చూడండి. మనం ట్రావెల్ చేస్తున్నాం బస్సులో, మన బస్ ఇట్లా వెళ్తుంది, మన బీచ్ ఇట్లా ఉంది చూడండి, సూపర్. ఇది కోనార్క్ వెళ్ళేటప్పుడు ఇట్లాంటి సుందర దృశ్యం మనకు కనబడుతుంది పూరి జగన్నాథ్ నుండి కోనార్క్ వెళ్ళే రూట్లో.
అది ఎప్పుడో సముద్రం ఉప్పొంగితే ఎప్పుడైందని అంటున్నా.
సో మనకు వెనకాల ఆగుపడుతుంది కోనార్క్ టెంపుల్. ఈరోజు June 15th 2025. మనం ఈ కోనార్క్ టెంపుల్ నిన్న పూరి జగన్నాథ్ దర్శించుకున్నాం. ఈరోజు కోనార్క్ టెంపుల్కి వచ్చాము. మన వాళ్ళంతా ముందున్నారు. చూస్తున్నారు కదా కోనార్క్ టెంపుల్, ఇంకా చూపిస్తా, దగ్గరకు వస్తుంది. మనకు ఎదురుగా ఉన్నదే కోనార్క్ టెంపుల్. ఇది సూర్య దేవాలయం అన్నమాట. చాలా ప్రసిద్ధిగాంచింది. గార్డెన్. అది మెయిన్ గేట్, ఎంట్రీ గేట్ అనమాట. అక్కడ నుండి మనం వస్తున్నాం. ఇట్లా వచ్చి పెట్టి అక్కడ దాకా వెళ్ళాలి. కోనార్క్ మ్యూజియం అన్నమాట, చిన్నగా. చూశారు కదా అశోక చక్రం. Tourism of Orissa. ఇది షాపింగ్ అనమాట. కోనార్క్ టెంపుల్ ముందు ఇదంతా షాపింగ్, ఫుల్గా షాపింగ్ ఉంది. మనం ఇప్పుడు టెంపుల్ లోపలికి ఎంటర్ అవుతున్నాం. సో మన సూర్య దేవాలయం రానే వచ్చింది, కోనార్క్ ఒరిస్సా, ఒడిషా. చూసారా, చాలా అద్భుతంగా ఉంది. సో ఈ రథ చక్రాలు చూశారు కదా, ఇది సూర్య భగవాన్ దేవాలయం. ఎన్ని ఒక్క చక్రం, ఫస్ట్ స్టార్టింగ్ 1, 2, మూడో చక్రం, నాలుగవ చక్రం, ఇది నాలుగవ చక్రం. ఇదంతా గార్డెన్.
శ్రీనివాస్ కప్ప చెప్పిండు ఇప్పుడు ఆ కేసు అని.
నాలుగవ చక్రం.
అరే సార్, నేను చెప్పేది కూడా ఆ సారు నేను సార్ ఇద్దరం కలిసి మాట్లాడేది దాంట్లో నేను వారం అవుతుందని చెప్పి నీకు.
సో ఇది ఐదవ చక్రం.
ఆరవ చక్రం, ఏడవ చక్రం, ఇది ఎనిమిదవ చక్రం, తొమ్మిదవ చక్రం, ఇది 10వ చక్రం, 11వ చక్రం, 12వ చక్రం ఇక్కడ వరకు. ఇదే అన్నమాట సూర్య భగవాన్ దేవాలయం కోనార్క్. ఇదంతా గార్డెన్. 7వ చక్రం అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఇంకా ఆ వైపు ఎన్ని ఉన్నాయో చూద్దాం. మళ్ళీ అటు సైడ్ కూడా 12 ఉంటాయి. మళ్ళీ ఇక్కడ నుండి స్టార్ట్ అయింది సేమ్. 13వ చక్రం,
এখানে ঠান্ডা আছে, হাওয়া আছে, ওদিকে ঘরটির মধ্যে
14వ చక్రం, ఇది 15వ చక్రం, 15వ చక్రం, 16, 17, 18, అక్కడ లోపల 19, ఇది 20, 20, 21, 22, 22, ఇది 23, 24. మొత్తం 24 చక్రాలు ఉన్నాయి ఈ రథానికి. ఇది సూర్య భగవానుడి రథ చక్రాలతో కూడుకున్నటువంటి గుడి. ఇది కోనార్క్ బీచ్ అన్నమాట. Enjoying lot.